ఓం ఒకడవవు నిన్ను మాయమన, ఇది బాగా అర్థం చేసుకుంటే మీకు చాలు. ఒకడవవు ఒకడవవు నిన్ను మాయమనరించి వచ్చేవారు ఎవరు? ఇది నీ జాలము అరుణాచల. ఇతరులు లేరు అసలు. ఇదంతా నీ జాలం, ఇదంతా నీ మాయ, ఇదంతా నీ ఇల్యూషన్. వీరికి ఇదంతా నిజం కాదు, నిజం వలె కనిపిస్తుంది. ఒకడవవు నిన్ను మాయమనరించి వచ్చేవారు ఎవరు? ఇది నీ జాలము Arunachala. Who is Usha? Who is Usha? Bhagavan specific ఇక్కడ మీరు బాగా అర్థం చే ఆ టీచింగ్లో ఉన్న ఎత్తుగడ, ఆ టీచింగ్లో ఉన్న అందం, ఆ టీచింగ్లో ఉన్న మీ ముందు అసలు బ్యూటీని చూడండి. తర్వాత జ్ఞానం తర్వాత చూద్దాం. అసలు ఆ సౌందర్యాన్ని అందుకోండి. భగవాన్ టీచింగ్లో ఉన్న సౌందర్యాన్ని చూడండి. Who is Usha? Who is Usha? There is no Usha apart from God. There is no Usha apart from God. If there is Usha apart from God, who is that Usha? Who is Usha? There is no Usha apart from God. If there is a Usha apart from God, who is Usha? ఎక్కడ ఉంది టీచింగ్ అంత వైభవం అంతా కూడా? ఉష లేదు అసలు. కానీ ఉష ఉందానే ఉందనే అనుకుంటుంది. అనుకున్నది ఎవరు? అది కొంచెం విచారంలో పెడితే, దాని బోన్లో కూర్చోబెడితే నీకంతే ఇప్పుడే ఇక్కడే నీ కాళ్ళు చేతులు కలగకుండా నీకు అమృత అనుభవం కలుగుతుంది. ఎప్పుడో కాదు, ఎక్కడో కాదు, ఇప్పుడే ఇక్కడే. ఓం ఓం ఓం. అరుణాచలేశ్వరుడు తీసుకొస్తేనే మీరు ఇక్కడికి వచ్చారు, కానీ మీ అంతటా మీరు వచ్చారని మీరు ఎవరు అనుకోవద్దు. అరుణాచలేశ్వరుడు తీసుకొస్తే మీరు ఇక్కడికి వచ్చారు, కానీ మీ అంతటా మీరు వచ్చామని మీరు అనుకోవద్దు. ఎంచేతంటే మీరు లేరు. ఓం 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 ఓం.
శాంతి శాంతి శాంతి.